నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అవుతున్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి గేదెల ధరలు అనేది ఎంత ఉన్నాయనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్లో వచ్చేసి చూడండి, మార్కెట్ అయితే ఒక గత వారం నుంచి అయితే వర్షాల కారణంగా అయితే మనం వీడియోస్ అయితే చేయలేదు గత వారం మార్కెట్కి అయితే. ఇప్పటికైనా మార్కెట్ చూడండి ఎలాగుందో, మొత్తం చిత్తడి చిత్తడి ఉంది. కొద్దిగా వర్షం అనేది పడతలేదు కాబట్టి ఈరోజు అయితే వీడియోస్ అయితే చేస్తున్నాం పెబ్బేరు మార్కెట్ వచ్చి. సరే అయితే రేట్లు అయితే కనుక్కున్నాం. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు? యాభై ఎనిమిది వేలు చెప్పినాం. ఇది వచ్చేసి బుల్లు యాభై ఎనిమిది వేలు చెప్తున్నాం. ఇది అడిగారు ఎవరన్నా? ఎంత వరకు అడిగి? నలభై రెండు. ఎన్ని పళ్ళతో ఉంది? రెండు పళ్ళతో ఉంది. ఇది రెండు పళ్ళతో ఉందంట. ఒకసారి పోనేం రేపు.
Double nine five nine three one six eight nine
Double nine five nine three one six eight nine five. ఎవరు?
Rainpalli.
Rayanapalli, Panagal మండలం కదా? పానగల్ మండలం రాయనపల్లి వస్తుంది. ఇక్కడ మార్కెట్కి అయితే వచ్చింది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. గుళ్ళు అయితే ఉంది ఇక్కడ. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది రాయనపల్లి గ్రామం నుంచి అయితే వచ్చిందంట వాళ్ళు. పానగల్ మండలం వస్తుంది, వనపర్తి జిల్లా. మొత్తానికి పెబ్బేరు మార్కెట్ పరిస్థితి అయితే. అన్న ఏం చెప్తున్నా రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
నలభై రెండు.
నలభై రెండు వేలా? కట్టిందా మామూలు పడ్డా నేనా?
పోతుంది.
పోతా పోతా అంటే ఇది ఎంత? నలభై రెండు వేలా? నలభై రెండు వేలు అండి. నేను పడ్డా అనుకున్నాను ముందు నుంచి చూసి పోతా అంటారు. చూడండి మొత్తం ఎలా ఉందో మార్కెట్.
బూట్లు బాగున్నాయి.
అన్న ఏం చెప్తున్నా నా రేటు?
డెబ్బై రెండు చెప్పినాం.
డెబ్బై రెండు వేలు చెప్తున్నా. ఎన్ని ఈతలు అది?
మూడు తొమ్మిది.
మూడు ఈతలు వచ్చేసి మూడు ఈతలు అంటే డెబ్బై రెండు వేలు రేటు చెప్తున్నా. ఇది పాలు ఏం చెప్తున్నావు?
పాలు మూడు రెండు సాయంత్రం.
మూడు రెండు. ఎవరు మీది?
మళ్ళా
మల్దకల్లా. అడిగారు ఎవరైనా?
అడిగి రెండు అరవై కడతాం.
అరవై వరకు అడిగిందా?
అయితే అరవై ఆరు అడిగినంట. మల్దకల్ నుంచి వచ్చిందంట వీళ్ళు. మల్దకల్ అంటే గద్వాల జిల్లా, మల్దకల్ గద్వాల జిల్లా నుంచి అయితే వచ్చింది వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే. ఏం చెప్తున్నావు నా రేటు?
అరవై ఐదు చెప్తాను.
రెండు కలిసే?
ఒక్కటి అరవై ఐదు.
అదొకటే, ఓకే. ఇది ఒకటి కలిసి అరవై ఐదు వేలు చెప్తుందంట రేటు. దూడకేనా పోతా?
కేదుడా
కే దూడ ఉందా? దూడ ఉందంట. అరవై ఐదు వేలు అడిగిరు ఎవరన్నా?
అరవై ఐదు వేలు అడిగలేరు ఇప్పుడు వచ్చిన.
ఇంకెవరు అడగలేదా? ఓకే. దీని వచ్చేసి అరవై ఐదు వేలు అడుగుతున్నాంట. అరవై ఐదు వేలు చెప్తున్నంట రేటు. అడిగే వాళ్ళు అయితే ఎవరు అడగలేదంట పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉంది ఒకటి పెద్ద సైజు గేదె. అన్న ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఏం చెప్తుండ్రు? ఒక లక్ష ఐదు వేలు. ఇది వచ్చేసి ఒక లక్ష ఐదు వేలు అయితే రేటు చెప్తుంది. ఇది ఎన్ని ఈతలు? రెండో ఈత. పాలు పూటక? పూటకు ఐదు అంటే రోజుకు పది లీటర్ల పాలు చెప్తుంది ఇది. అడిగిరా ఎవరన్నా? అడిగిరా? అడగలేదా? ఏ ఊరు మీది? రాయచూరు నుంచి వచ్చిందా? రాయచూరు అంటే వెళ్ళదు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరైతే అడగలేదండి దీన్ని మార్కెట్లో అయితే. మొత్తం బురద బురద ఉంది కాబట్టి మార్కెట్లో తిరగడానికి కూడా చాలా ఇబ్బంది అండి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
అరవై ఆరు
ఎంత?
అరవై ఆరు
అరవై ఆరు వేలు. ఎన్ని ఈతలు అది?
మూడు ఐతలు
మూడో ఈత గేదె అరవై ఆరు వేలు రేటు. మూడో ఈత గేదె అరవై ఆరు వేలు రేటు చెప్తుంది. ఇది పాలు?
మూడు
పాలు మూడు మూడు ఆరు లీటర్లు చెప్తున్నా.
ఐదు
ఐదు. ఓకే, ఐదు లీటర్లు ఇస్తుందంట రోజుకి వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఎవరి మీది?
మునుగాల.
మునగాల నుంచి వచ్చి. అడిగిరా ఎవరన్నా? అడిగిరా? అడగలేదా? ఇప్పుడు వచ్చిందంట, మునగాల నుంచి వచ్చిందంట. ఇప్పుడు వచ్చిందంట మార్కెట్కి అయితే, పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. ఇది మార్కెట్ పరిస్థితి అయితే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రండి, మీకు పెద్ద సైజు గేదెలు అయితే దొరుకుతాయి. వచ్చేసి ఓకే.
సరేలే, అంత తేలిగ్గా చెప్పావు కదా అని.
అన్న ఏం చెప్తున్నా రేటు?
తొంభై తొంభై ఐదు వేలు.
ఇది ఒకటా? ఎన్ని అవుతుంది?
రెండు అయితే నేను
రెండు ఈతలు ఈనింది, ఇది మూడో ఈత. తొంభై ఐదు వేలు చెప్తున్నా రేటు. పాలు
వాళ్ళు ఇస్తుంది మూడున్నర అట్లా వస్తుంది.
మూడున్నర. అంటే రోజుకు ఏడు లీటర్లు చెప్తున్నా? రోజుకు ఏడు లీటర్ల పాలు చెప్తున్నారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చా. అడిగిరా ఎవరన్నా?
అడిగిండ్రు, అరవై రెండు అడిగిండ్రు.
ఎంతవరకు అడిగా? అరవై రెండు వరకు అడిగాను. ఎవరు మీది?
మోజర్లా
మోజర్ల. జిల్లా ఏది వస్తుంది?
కనపడుతుంది.
వనపర్తి జిల్లా వస్తుంది. వనపర్తి జిల్లా మోజర్ల అన్నట్టు వీళ్ళది. అడగడం అయితే అడిగినంట. వీళ్ళైతే రేట్ ఇంకా కంపడు అరవై వరకు అడిగినంట వీళ్ళు.
యాభై లోపల వస్తుంది అన్నా. యాభై లోపల ఎక్కడ వస్తుంది నీకు?
మోజర్ల అంట పెబ్బేరు మార్కెట్ వచ్చి అసలు తిరగడానికి కూడా ప్లేస్ లేదు మార్కెట్లో అయితే. చాలా దారుణంగా మొత్తం బురద బురద ఉంది కాబట్టి తిరగడానికి నాకే ఇబ్బంది అనిపిస్తుంది మార్కెట్లో అయితే. ఈ వర్షాల కారణంగా గత వారం కూడా నేను వీడియోస్ అయితే చేయలేదు. వర్షం ఇంకోటి ఆ రోజు వర్షం కూడా పడుతుండే, ఇప్పుడు కొద్దిగా వర్షం పడతలేదు అన్నమాట. వర్షం పడతలేదు కాబట్టి పోయి వీడియోస్ అయితే చేస్తాను. అన్న ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం చెప్తున్నా?
లక్ష ముప్పై చెప్తుంది.
రెండు కలిసా?
ఒకటి
ఇదా ఒకటి కలిసి లక్ష ముప్పై వేలు చెప్తున్నా రేటు. కట్టిందా?
వినయింది.
నేనైంది. ఎన్ని అవుతుంది అది?
రెండో ఈత.
రెండో ఈత. పాలు ఏం చెప్తున్నావు? పాలు పాలు
ఐదు లీటర్లు ఇస్తుంది పూటకు. పూటకు ఐదు ఇస్తుంది.
పూటకు ఐదు లీటర్లు అంటే రోజు పది లీటర్లు చెప్తున్నావు. అది కూడా నీదేనా? అది కూడా నీదేనా?
కాదు
అదేం చెప్తున్నావు?
తొంభై చెప్పిన.
తొంభై. ఎన్ని అవుతుంది అది?
ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడే ఫస్ట్.
ఫస్ట్ ఈత. తొంభై చెప్తున్నాను. ఇది తొలిచూరు పడ్డది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చిన ఈనాడు అనుకుంది. రెండు గేదెలు అయితే ఉన్నాయి ఇతని దగ్గర. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పనా?
తెలియదు తెలియదులే.
తెలియదా? ఎవరి మీదే?
మళ్ళా
మల్దకల్, గద్వాల జిల్లా కదా. ఏం పేరు? పేరు
రాముడు రాముడు
రాముడు. సొంత మల్దకల్లేనా పక్కన?
సొంత మళ్ళా లేదు పక్కన.
సొంత మల్దకల్లేనంట ఇతను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ అయితే ఏమి ఇవ్వలేదు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అతని పేరు వచ్చేసి రాముడు అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ప్రస్తుతానికి గేదెల మార్కెట్ అన్నమాట.
చూడు.
గేదెలు. ఇది మార్కెట్, గేదెల మార్కెట్. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాలుగా గేదెలు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్. ఇవి పెద్ద సైజు గేదెలు, డైరీ ఫార్మర్స్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతాయి ఈ సైజు గేదెలు.
ఆడ.
పెబ్బేరు మార్కెట్.
నాలుగు వారాలు తిరగబడి గుడ్డల పాలు.
అది డెబ్బై వేల నాలుగు వేల.